జ్వరం రావడం అనేది చాలా కామన్. జ్వరం ఎందుకు వచ్చిందంటే నేను లవ్ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయనందుకంట. సో ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్తున్నా, మంచి మందులు గిందులు ఏమైనా తీసుకుంటా. వీడు పడుకున్నాడు గాయస్ పాపం. నేను I love you చెప్పకపోతే ఫీవర్ వచ్చిందంట. ఆగు, నీకోసం ఇప్పుడు నేను పాలు చేసి వేడి చేసి నీకు పంపిస్తాను.
నాకెందుకే నువ్వు పాలు చేసుడు? నువ్వు ఫస్ట్ ఎవరు నుంచి లోపలికి.
మరి నువ్వు నా ముడకి నీకు లవ్ చెప్పినా నిన్న? తాగంటే పోసుకో, ఎందుకంటే వాడు ఫ్రెండ్ కాబట్టి నేను తాగుతా. మంచి ప్రేమతో చేసిన, నీకు మంచిగా లేదని.
నువ్వు తాగినావు కదా, నేను తాగా.
ఆయన ఎప్పుడు తాగినా? నేను ఎప్పుడు తాగినా
నీ మూతి చూడు.
అన్నాడు.
నాకు డోగుస్ బాజూస్.
నేను I love you two చెప్పలేదు కానీ నువ్వు అంటే నాకు ఇష్టం. వీడికి ఒక విషయం చెప్పడానికి వచ్చిన ఇప్పుడు ఆ విషయం చెప్తే వీడు చాలా షాక్ అయిపోతాడు. రేపు ఏంటి చెప్పు?
రేపు థర్స్డే.
కాదు, రేపు నువ్వు నన్ను ఫస్ట్ టైం చూసిన రోజు. అందరికి మనం మనం చేసుకుందాం, ఫుల్ పార్టీ చేసుకుందాం, మందు ఇట్లా వేసుకుందాం.
నీకే నీ అమ్మ బ్రేకప్ పార్టీ అనేది ఏమో షాంపన్.
నువ్వు మంచి చేస్తా, నేను మంచి చేస్తాను బ్రేకప్ పార్టీ.
చూద్దామా చూద్దామా.
సో గాయస్, అజ్జుకి హెల్త్ బాగాలేదు, ఫుల్ ఫీవర్ అని చెప్పి ఆ తమ్ముడు నా దగ్గరకు వచ్చి పదక్క అంటుండు. ఇంతకీ హైలైట్ ఏంటంటే జ్వరం రావడం అనేది చాలా కామన్. జ్వరం ఎందుకు వచ్చిందంటే నేను లవ్ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయనందుకంట. ఇది హైలైట్ అంటే. ఆగు పోం, ఆగు, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. సో గాయస్, నేను జ్వ నేను లవ్ యాక్సెప్ట్ చేయలేనందుకు వాడికంట జ్వరం వచ్చిందంట. అంటే ఇన్ని రోజులు నేను వాడు వెనకాల పడినప్పుడేమో నాకు జ్వరం కాదు, మరి నాకు ఇంకేమో రావాలి. సో ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్తున్నా, మంచి మందులు గిందులు ఏమైనా తీసుకుంటా.
మందు తావని మందు వాడు మందు తాగడురా. చూడండి పాప మంచి బుడ్డది, మంచి అనిపిస్తుంది. సో ఇప్పుడు నేను వాడి దగ్గరికి వెళ్తున్నా. సో వాడికి తిననీకి ఏమైనా తీసుకొని ట్యాబ్లెట్ వేసి I love you చెప్పేసి వస్తా అని అనుకుంటున్నారా? లేదు, మంచిగా ట్యాబ్లెట్ వేసుకొని మంచిగా హెల్త్ కాన్షియస్లో పెట్టుకోరా అని చెప్పేసి వస్తా. ఎందుకంటే నాకు జీరో పర్సెంట్ కూడా వాడి మీద నాకు ఫీలింగ్ అనేది లేదు. వాడంటే నాకు చాలా ఇష్టం, వాడి కోసం ఎక్కడి దాకైనా వెళ్తా. అది ఇక్కడ ఇక్కడ కాదు, చేయి జల్దీ బండి వేసుకొని రమ్మను వేరే వాళ్ళకి.
ఫోన్ చేస్తాను. లేదు మరి.
హెల్త్ బాగాలేదు. సో గైస్ నేను ఇప్పుడే అజ్జు వాళ్ళ ఫ్లాట్కి వచ్చిన కష్టపడి. ఇదిగోండి వెనకాల ఒక పంది వస్తున్నాడు, పంది కష్టపడి ఎక్కుతున్నా, ఎందుకంటే నేను డైట్లో ఉన్నా. ఇప్పుడు మన అజయ్ వాళ్ళ ఫ్లాట్ ఇది. సో ఎవ్వరు లేరు, ఎవ్వరు ఎక్కడ లేరు. ఈ రూమ్లో చూద్దాం. ఈ రూమ్లో కూడా లేదు, కానీ ఇల్లు చాలా క్లీన్గా ఉంది. అండ్ గాయస్ ఇంకొకటి చెప్తా ఊరే,
ఇంకా మనుషులు ఉన్నారా?
వీడు పడుకున్నాడు గాయస్ పాపం. నేను I love you చెప్పకపోతే ఫీవర్ వచ్చిందంట. ఓరియో, మీ డాడీకి ఏమైంది ఓరియో? ఎందుకు పోవాలి బయటకి?
బాగా
నువ్వు నేను I love you చెప్పలేదని నువ్వు ఫీవర్ తెచ్చుకున్నావు అంట. నాకు టాక్ వచ్చింది.
ఎవరు చెప్పారు? అవన్నీ ఫోన్ పడితే ఎలా చేయబడే
సి, ఇది స్ట్రాంగెస్ట్ ఫోన్ ఇండియాలోనే. నీ మొహం చూడనీకి వచ్చిన. ఎందుకు జ్వరం వచ్చిందే?
మీద మీద ఎందుకు పడుతున్నావు?
నీకు పడితే ఒక బాధ, పడకపోతే ఒక బాధనా?
అన్న ఫోన్ చేసా
రేపు మీ అన్నకు ఫీవర్ వస్తే నువ్వేం చేస్తున్నావురా?
అరే పాలు తెచ్చిరా, రావణ పాలు తెమ్మను.
చాలా.
ఆగు, నీకోసం ఇప్పుడు నేను పాలు చేసి వేడి చేసి నీకు పంపిస్తాను.
నాకెందుకే నువ్వు పాలు చేసుడు? నువ్వు ఫస్ట్ ఎవరు నుంచి లోపలికి.
మరి నువ్వు నా ముడకి నీకు లవ్ చెప్పినా నిన్న?
ఎవరు?
నువ్వు ఇప్పుడు ఇదంతా యాక్టింగా? మరి వేడిగా ఉంది.
చల్లగా ఉన్న చేతులు.
సో గైస్ వీడైతే నేను I love you చెప్పలేదని చెప్పి ఫీవర్ తెచ్చుకున్నానని నాకు రావణ్ గారు చెప్పిండు. మళ్ళీ ఇప్పుడేమో కథలు తెగుతుండు. ఇప్పుడు నేను వచ్చి వేస్టా
ఏ నీ బొంగులో I love నువ్వు కాకపోతే ఇంకో పోరు చెప్తుంది, అర్థమవుతుందా?
ఏంటి?
నువ్వు కాకపోతే ఇంకో అమ్మాయి చెప్తుంది I love you.
మరి నేను ఎందుకు వచ్చినా I love you చెప్పలేదని?
ఏ రావణ్ వచ్చిందా?
వచ్చిండు గట్టి గర్వకు.
రా రావణ్ నువ్వు.
సో గైస్ చాలా డేస్ అయింది కదా ఇట్లా బ్లాగ్ తీసి అజయ్ వాళ్ళ ఇంటికి వచ్చిన, మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
ఏ అవును, అరే పాలు లేవా? అరే ఈ షర్ట్ నాదేనా?
తమ్ముడు నువ్వేం చెప్పినావు చెప్పు. మనం ఇప్పుడు యోయో స్టైల్లోనే బ్లాగ్ తీద్దాం.
నాదే. రే రే ఇది మొన్న కొన్నదే కదా, దాంతోపాటు దాంతోపాటు కొన్నదేగా.
ఎక్కడ హెచ్కేనా?
ఏమా
అవును
అదే కదా.
బ్రో, ఇప్పుడు నేను నీకోసం వచ్చిన, నాతో మాట్లాడు.
ఏ నువ్వు ఎవరే?
నువ్వు చెప్పురా, ఇట్లా పట్టు, నువ్వు కూడా ఉండు, ఇట్లా ఉండు, నువ్వు ఇట్లుండు. సో గాయస్ ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, వీడిని ఇప్పుడు నేను ముక్కలు ముక్కలు నరకబోతున్నా, చూస్తారా? ఓరియా ఇడిగిరా, రమ్మంటే వస్తావు ఉదయనే. నీకు ఈ ఫ్రెండ్ ఉంది, నువ్వు ఎందుకు వస్తున్నావు అన్నాడు.
నాకు డోగోస్ బాబు వస్తుంది.
నేను I love you two చెప్పలేదు కానీ నువ్వు అంటే నాకు ఇష్టం. ఇక్కడ ఇక్కడ కాదు. ఎందుకు తెచ్చుకున్నావు ఫీవరు? ఏం చేసినావు? మొహం ఏంది అట్లయింది?
చిన్నప్పటి నుంచి అంతే.
చిన్నప్పటి నుంచి మొహం అట్లానే ఉంటుంది కానీ స్టోరీ ఎందుకు పెట్టినావు నాకు అర్థం కావట్లేదు. బేబీ అని ఎవరు ఆ బేబీ ఎవరు?
హోలా బేవర్ పెట్టినా,
హాలా బేబీ హాలా ఎవరు అది?
అందరు అమ్మాయిలే పెట్టినా. అదే
తమ్ముడు నీ మూతి చూపించుకోడు అప్పుడప్పుడు. ఈరోజు ఒక రీల్ చేసినావు గలీజ్గా.
ఓటమ్మా
ఎవడు మూతి ఎందుకు ఏమైందిరా?
ఆడు మూతే చొక్కా మీద చొక్కా రావన్న అక్క అని పెట్టిన కామెంట్.
ఏది చూపి నా అయిపోయింది చూపి.
ఏంటి నా ల్యాప్టాప్ దెంకొచ్చినావు? ఎవరిని అడిగి దెంకొచ్చినావు?
ఏ ఎవరిది అది? నాది ల్యాప్టాప్.
నాది.
అమ్మ నీలా.
అవునా అన్నా?
అది పాలు తింది లౌడా. అరే పాలు తెచ్చినావా?
తమ్ముడు నువ్వు పోయి పాలు తే అన్నకు పాలు పను.
నువ్వు చెప్పాలి ఎవరు?
ఓ పాలు ప్యాకెట్ డైట్లో
తమ్ముడు నువ్వు పోయి పాలు తే అన్నాక నేను పాలు మరగబెట్టి పాలు ఇస్తా, సరేనా? టాబ్లెట్ కూడా
గింతున్నో ఎందుకని అమ్మ దౌడ మీద దింగుతా.
నువ్వు.
క్యాష్
సో గైస్ మేమైతే న్యాచురల్గా వీడికి ఒక విషయం చెప్పడానికి వచ్చిన. ఇప్పుడు ఆ విషయం చెప్తే వీడు చాలా షాక్ అయిపోతాడు. మళ్ళీ ఇప్పుడు ఒకటి చెప్తా వినోను, షాక్ అయ్యి అంటే కళ్ళు తిరుగు అనుకుంటావు. చెప్పడం రేపు ఎంత డేట్ చెప్పు?
ట్వంటీ సెవెన్
రేపు ఏంటి చెప్పు?
రేపు థర్స్డే.
కాదు, రేపు నువ్వు నన్ను ఫస్ట్ టైం చూసిన రోజు.
అవునా, నేను డిసెంబర్ థర్టీ కోసం వెయిటింగ్.
ఎందుకు
మా బ్రేక్ పోయిన రోజు.
గాయస్? మా బ్రేకప్ అయిన రోజు నేను డొనేషన్ చేస్తున్నా.
ఏయ్, పో.
అంటే నేను మర్చిపోయినావా?
అది దెంగే పో. ఏంది నువ్వు ఏడేడో పెడుతున్నావు కెమెరా?
మర్చిపోయినావా? సో గాయస్ వీడైతే నేను మర్చిపోయినా యాక్టింగ్ చేస్తుండు. అప్న టైం అయ్యగానే వీడికి తెలుస్తలేదు. ఇప్పుడు నేను వీడికి పాలు మరగబెట్టి పాలు ఇస్తా, మంచిగా తాగి వండుకుంటాడు. దాంట్లో ఏదైనా కలిపేసి దిగుతా చచ్చిపోతాడు. ఇంట్లో డ్రమ్ ఉందా?
ఉంది. చంపేస్తావా నన్ను?
కుక్కర్ ఉందా?
చంపేస్తున్నావా? నా కోరిక ఒకటి ఉంది, తీరుస్తావా?
చెప్పు.
ల్యాంబోర్గిని ఉరుసు కొనిపి దాంట్లో టచ్.
పోయి చచ్చిపోపు పోనాడు. సో గైస్ ఇప్పుడు ఈ బ్లాగ్ వచ్చేసి కంటిన్యూ చేస్తా చూడండి.
చెల్లి చికెన్ వండినావా?
టెక్. సో గైస్ ఇప్పుడు నేనైతే అజ్జుకి పాలు తాగడంట. సో వాడికి మిల్క్ షేక్ చేస్తుంది, వాడి ప్రోటీన్ షేక్. ఓరియో నువ్వు నేను చేద్దాం ఓకేనా? పాపం వాడికి జ్వరం వచ్చింది కదా, నేను చూసుకోవాలి అప్పుడప్పుడు. ఇదిగోరి బాదం పప్పులు ఇట్లా రెండు దెంకుతా, సగం పాలా. ఓకే ఫస్ట్ ఇది. సో వెనకాల మన రోజు డైరెక్టర్ ఉన్నారు వెనకాల. హైలైట్ చెప్పాలంటే నాకు ఇది భయం అవుతుంది. ఓరియో ఉరుకు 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 తమ్ముడు ఆన్ చేయి. లేదు నువ్వు ఇది పట్టుకో,
ఇదంతా ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అక్క?
అన్నకు బాగాలేదు. ఇప్పుడు తమ్ముడు గట్టి పట్టుకో. అమ్మో అయిపోయింది. ఇప్పుడు మీ అన్నకు సర్వ్ చేస్తా. ఫస్ట్ వాడు తాగుతాడు, తర్వాత నేను తాగుతా.
అక్క అప్పుడే
ఇవి పాలు తమ్ముడు. ఒక మంచి దాని ఖర్చు అది తింటాడు తాత.
నాకు.
తాగంటే పోసుకో, ఎందుకంటే వాడు ఫ్రెండ్ కాబట్టి నేను తాగుతా. వెళ్ళి చచ్చిపోకు. ఇప్పుడు మంచిగా గార్నిషింగ్ చేసుకో. దేంట్లో దీంట్లో తాగుతాడా?
అందులోనే తాగుతాడు అన్న, అందులోనే పోసి
సో గైస్ మంచి ప్రేమతో చేసిన, నీకు మంచిగా లేదని.
నువ్వు తాగినావు కదా, నేను తాగా.
ఆయన ఎప్పుడు తాగినా? నేను ఎప్పుడు తాగినా?
నీ మూతి చూడు.
అంటే టేస్ట్ మంచిగా ఉందంటే నేను తాగిన. ఇంకోటి చెప్పిన కొంచెం ఎక్స్ట్రా పాలు వేసిన, సగం సగం తాగమని
దీంట్లో అది వేయలేగా పౌడర్, కోకో పౌడర్.
వేసిన.
మరి ఎట్లుంది?
కోకోపట్టు ఎక్కువేలే.
ఎక్కువ వేసుకోపో గొర్రె పో.
అవునా?
అవును, ఇంకొంచెం వేయాలి కానీ చాక్లెట్ చాక్లెట్.
ఫస్ట్ నువ్వు తాగు, నచ్చలేదని చెప్పు, మంచిగా లేదు మనం తాగు.
నేను అన్నం తిన్న తర్వాత తాగుతా, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఒక చుక్కన తాగు,
అన్నం తిన్న తర్వాత తాగుతా.
తాగు కొంచెం తాగు, ఒక సిప్పు తాగు.
అసలు వేయలేదే వేయలే కోకో పౌడర్.
పిచ్చి తెంగిందా? కెమెరా చెక్ చేసుకో. చేసిన అప్పటికి నేను అడుక్కోను మరి.
కొంచెం వేయి నాన్న, నువ్వు కాదు నువ్వేరా,
సో గాయస్ వీడికైతే హెల్త్ హెల్త్ బాగాలేదు కాబట్టి నా ఫ్రెండ్కి నేను వచ్చిన. అండ్ అలాగే ఏంటంటే రేపు మా
నువ్వు లవర్ కాదా?
కాదు ఇంకోటి ఇంకోటి ఏంటంటే రేపు నేను అజ్జు రేపు అజ్జు నన్ను చూసిన మొదటి రోజు.
మంచిగా
ఎప్పుడో అప్పుడు చూసిండు ట్వంటీ సెవెన్
మొట్ట జిగిపోయినా రెండు సంవత్సరాలు, ఇప్పుడు బాగుపడుతున్నా.
అక్టోబర్ సెకండ్ నేను హైదరాబాద్ వచ్చిన రోజు, అప్పుడు వీడు ట్యాటూ చూసిన రోజు. నవంబర్ ట్వంటీ సెవెన్ వీడు నన్ను చూసిన రోజు. ఇంకో డిసెంబర్ సెవెన్ నేను లవ్ యాక్సెప్ట్ చేసిన రోజు.
డిసెంబర్ థర్టీ బ్రేకప్ చెప్పిన రోజు.
డిసెంబర్ థర్టీ బ్రేకప్ దాటిన రోజు. డిసె నవంబర్ ట్వంటీ ఫైవ్
ఈ డిసెంబర్ ఈ డిసెంబర్ థర్టీ క్రేజీ రోజు. మొన్న అసలు దావత్ గుద్దాలు ఇస్తారు అందరికి.
అందరికీ మనం మనం చేసుకుందాం, ఫుల్ పార్టీ చేసుకుందాం.
నీకే నీ అమ్మ బ్రేకప్ పార్టీ అంటే నీ అమ్మ ఇట్లా షాంపన్ చూద్దామా చూద్దామా.
మందు ఇట్లా ఇస్తారు. నువ్వు మంచి చేస్తావు, నేను మంచి చేస్తాను బ్రేకప్ పార్టీ.
అనే చిన్న పిల్లలు కావాలంటే ఫామ్ హౌస్ బుక్ చేసి మరి దావా చేస్తా.
ఇంకోటి ఏంటంటే గాయస్ ఆల్రెడీ బుక్ చేసిన నేను.
కావాలంటే నీ ఫోటో నా ఫోటో వేసి మధ్యలో బ్రేకప్ సినిమా పెద్ద పోస్టర్ పెడతా చూస్తావా?
మరి ఎందుకు రాయలేదు కొంచెం మంచి లేదు. సో గాయస్ ఇంకోటి ఏంటంటే నవంబర్ ట్వంటీ ఫైవ్ వీడు నన్ను మళ్ళీ ప్రపోజ్ చేసిన రోజు, నేను రిజెక్ట్ చేసిన రోజు.
బ్రేకప్ ఏ
ఇది కదా వాల్యూ లెవెల్ అంటే.
ఎవడు ప్రపోజ్ చేసినావు?
నువ్వు చేసినావు నువ్వు చేసినావు ప్రపోజ్ చేసినావు చేసి.